హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ రెగ్యులర్గా వింటున్నందుకు నిజంగా చాలా చాలా కృతజ్ఞతలండి. ఇలాగే ఇంకా ఇంకా ఎపిసోడ్స్ మీరు ఇలాగే వింటూ హ్యాపీగా కామెంట్స్ పెట్టాలని కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్ని మొదలు పెట్టబోతున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ సిక్స్. ఆ రోజు ఆ రోజు నాకు నువ్వు వచ్చే సమయానికి స్పృహ పోయింది. ఆ తర్వాత ఏం జరిగింది? ఎందుకు నేను నిన్ను కలవలేకపోయాను? ఎందుకు మనిద్దరం ఒకరికొకరం దూరం అవ్వాల్సి వచ్చింది? నా చేతులతో నేను దూరం చేసుకున్నాను కదా వరుణ్. అసలు ఇదంతా ఎలా జరిగింది వరుణ్? వీటన్నిటికీ సమాధానం తెలియక ఇన్ని రోజులు పిచ్చిదానిలా నాలో నేనే మదన పడేదాన్ని. ఇప్పటికైనా చెప్పు వరుణ్, అసలు ఏం జరిగింది అంటూ అడిగింది వర్షిణి. ఎందుకు అంత ఎగ్జైట్ అవుతావు వర్షిణి? Be cool. గడిచిపోయిన గతాన్ని తలుచుకోవటం వల్ల, దాని గురించి తెలుసుకోవటం వల్ల ప్రయోజనం లేదు. వర్తమానంలో మనిద్దరిని ఎవరూ విడదీయలేని భార్యాభర్తలుగా ఉన్నాం. భవిష్యత్తులో మన రిలేషన్ ఇలానే కంటిన్యూ అయ్యేందుకు ప్లాన్ చేసుకుందాం. Just leave the unbelievable memories of past. Let us plan for our future Varshini అంటూ ప్రేమగా చెప్పాడు వరుణ్. నో వరుణ్, అన్నీ బాగున్నాయి కాబట్టి సరిపోయింది. లేకపోయి ఉంటే ఈ ప్రశ్నలు నా జీవితకాలం నన్ను వెంటాడుతూనే ఉండేవి కదా. నువ్వు ప్రాణాలతోనే లేవని అందరూ అంటూ ఉంటే నా మనసు ఒప్పుకోలేకపోయింది వరుణ్. నువ్వు బ్రతికే ఉన్నావని, నా కోసం వస్తావని ఎన్నో రోజులు ఎదురు చూశాను. స్వరూప్ని నా జీవితంలోకి నాకు నేనుగా ఆహ్వానించలేదు. కానీ పిలవని అతిథిలా వచ్చి తను నా జీవితంలో భర్త స్థానాన్ని పొందాలి అనుకున్నాడు. పరిస్థితులన్నీ నాకు తప్పనిసరిగా మారిపోయాయి. అందుకే తనతో పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ ఆ భగవంతుడున్నాడు వరుణ్. నా ప్రేమలో నిజాయితీని నిజంగానే అర్థం చేసుకున్నాడు. అందుకే చివరి నిమిషంలో నీకు భార్యగా మళ్ళీ నన్ను మార్చేశాడు. కానీ నేను నిన్ను ఎందుకు దూరం చేసుకోవాల్సి వచ్చిందో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు వరుణ్. ప్లీజ్ వరుణ్ చెప్పు అంటూ వరుణ్ షర్ట్ పట్టుకుని బ్రతిమలాడుతూ తన భుజంపై చేరబడి ఏడుస్తున్న వర్షిణిని చూసి చాలా బాధ కలిగింది వరుణ్కి. ప్లీజ్ వర్షిణి, అనవసరంగా టెన్షన్ పెంచుకోకు. దానివల్ల నీ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. నీకు అన్నీ నేను వివరంగా చెప్తాను. మొదట కూల్గా ఉండడానికి ప్రయత్నించు. అనవసరంగా స్ట్రెస్ తీసుకుంటే బ్లడ్ ప్రెషర్ పెరిగి మళ్ళీ ప్రమాదం అయ్యే అవకాశం ఉంది అంటూ వర్షిణి చెక్కిళ్లపై చేతులు పెట్టి తన కన్నీరుని తుడుస్తూ ప్రేమగా ఆప్యాయంగా చెప్పాడు వరుణ్. వరుణ్ మాటలతో కన్విన్స్ అయ్యింది వర్షిణి.
వరుణ్ ప్రేమలో మాధుర్యం, అతని స్పర్శలో ఉన్న అనుభూతితో వర్షిణి తన వైపు చూస్తూ నెమ్మదిగా తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించింది. ఆ రోజు కాలేజ్ ఫెస్టివల్లో నిన్ను చూడాలని చాలా ఆతృతగా ఎదురు చూశాను వర్షిణి. సమయానికి నువ్వు స్టేజ్ కిందకి వెళ్ళావు. ఎంతసేపటికి రాకపోవడంతో నేను నిన్ను వెతుకుతూ వచ్చాను. ఎక్కడా కనిపించలేదు. ఒకవేళ నువ్వు నన్ను సరదాగా ఆట పట్టించడానికి దోబూచులాడుతున్నావేమో అనుకుని ఆనందంగా ఇంకా ఇంకా వెతికాను. బట్ నో యూస్, నువ్వెక్కడా కనిపించలేదు. సరిగ్గా ఆ సమయంలో స్వీటీ నాకు కాల్ చేసింది. నేను ఉన్న దగ్గరకు వచ్చి నిన్ను స్వరూప్ కావాలనే ట్రాప్ చేస్తున్నాడు అని నాతో చెప్పింది స్వీటీ. వరుణ్ ఆ మాట చెప్తూనే వర్షిణి చాలా ఆశ్చర్యపోయింది. తను వింటున్నది నిజమో అబద్ధమో కూడా తెలియలేదు వర్షిణికి. వరుణ్, ఇప్పుడు నువ్వు చెప్తున్నది ఏంటి? స్వరూప్ నన్ను ట్రాప్ చేయడమేంటి? తను నా జీవితంలోకి వచ్చిందే కొన్ని రోజుల క్రితం కదా. మరి ఆ రోజు మనం విడిపోయిన సమయంలో స్వరూప్ ఎలా వచ్చాడు? నాకంతా అయోమయంగా ఉంది వరుణ్, అసలేం జరిగింది అని అడిగింది వర్షిణి. స్వరూప్ కూడా మన కాలేజీలోనే చదివేవాడు వర్షిణి, బట్ నీకు తెలియదు, తను కూడా నా క్లాస్మేట్. నేనంటే తనకు ముందు నుండి ఎందుకు నచ్చదో తెలియదు. ఎప్పుడూ నాతో గొడవ పడుతూ ఏదో ఒకలా నన్ను ఇబ్బంది పెట్టడానికే ప్రయత్నించేవాడు. తనకు నీ గురించి తెలిసింది. నన్ను ఇబ్బంది పెట్టేందుకు నిన్ను ట్రాప్ చేద్దామని ప్లాన్ చేశాడు. అదే విషయం స్వీటీ చెప్పింది. కానీ నిన్ను ఎప్పుడూ అల్లరి పెట్టే స్వీటీ ఆ రోజు నిజం చెప్పినా నేనంత త్వరగా నమ్మలేకపోయాను. నువ్వు అబద్ధం చెప్తున్నావు స్వీటీ, మళ్ళీ వర్షిణిని ఆట పట్టించడానికి ట్రై చేస్తున్నావా అంటూ తనను తిట్టాను కూడా. అయ్యో వరుణ్, నేను చెప్పేది నిజం. వర్షిణిని స్వరూప్ ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. నువ్వు లెటర్ రాసినట్టుగా రాసి తనకు పంపించాడు. కెమికల్ డిపార్ట్మెంట్ వైపు స్వరూప్ కూడా బయలుదేరాడు. It's true, go and save her man అంది స్వీటీ. ఎందుకో నాకు స్వీటీ మాటలపైన నమ్మకం కలగలేదు. అందుకే నేను అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయేందుకు ప్రయత్నించాను. కానీ స్వీటీ నా చేయి పట్టుకుని కోపంగా వెనక్కు లాగింది. నా వైపు చాలా కోపంగా చూసింది స్వీటీ. ఏంటి వరుణ్, జోక్ చేస్తున్నాను అనుకున్నావా?
నువ్వు నా మాట నమ్మకపోవడంలో తప్పులేదు. I can understand, but I'm telling the truth Varun. Of course Varshini నేను కూడా ఆట పట్టించాను. తను కాస్త గర్వంగా మాట్లాడడంతో నా ఈగో హర్ట్ అయింది. సో తనను ఏడిపించాలి అనుకున్నాను. But it's all fun. Now she is in danger, go and save her అనడంతో ఇంకొక క్షణం కూడా ఆలోచించకుండా కెమికల్ డిపార్ట్మెంట్ వైపు పరుగు పెట్టాను. అప్పటికే నువ్వు కెమికల్ ల్యాబ్లో ఉన్నావు. నాకు నువ్వు డిపార్ట్మెంట్లో ఎక్కడా కనిపించలేదు. చివరికి నువ్వు తలుపు కొట్టిన శబ్దం వినిపించడంతో ల్యాబ్ రూమ్ దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేశాను. వరుణ్ వరుణ్ అంటూ నువ్వు స్పృహ కోల్పోవటం మొదలుపెట్టావు. వెంటనే నిన్ను పట్టుకుని ఏం జరిగిందో అని నేను కంగారు పడుతున్నంతలో నీ చేయి తగిలి అక్కడ ఒక లిక్విడ్ పడిపోయింది. నా కళ్ళు మండడం మొదలుపెట్టాయి. అందుకే భయం వేసి నిన్ను గట్టిగా పట్టుకుని నీ చుట్టూ నా బ్లేజర్ కప్పేశాను. ఆ తర్వాత నెమ్మదిగా నాకు కళ్ళు నొప్పి పెట్టడం మొదలైంది. ఏమీ కనిపించలేదు. ఇంతలో నాకు స్పృహ కూడా తప్పిపోయింది. అంతే, మళ్ళీ నేను స్పృహలోకి వచ్చేసరికి అంతా చీకటిమయం. ఏమీ కనిపించటం లేదు. ఎక్కడున్నానో తెలియటం లేదు. భయం వేసింది. నువ్వెక్కడున్నావోనని వర్షిని వర్షిని అంటూ అరిచాను. ఇంతలో ఒక సిస్టర్ వచ్చి నేను హాస్పిటల్లో ఉన్నానని నా వాళ్లకు చెప్పి పిలిపిస్తాను అని వెళ్ళింది. వెంటనే అమ్మ, నాన్నగారు, స్వప్న అందరూ వచ్చారు. అందరూ ఏదేదో మాట్లాడుతున్నారు. But but I'm not able to see any one of them. నాకు ఎవ్వరూ కనిపించట్లేదు అని కళ్ళను బాగా నులుముకుంటూ చూశాను. అయినా కూడా మొత్తం చీకటి, ఎవ్వరూ కనిపించటం లేదు. ఇంతలో అమ్మ నన్ను పట్టుకుని ఏడుస్తోంది. అసలు నాకు ఏమైందో అర్థం కాక పిచ్చెక్కింది. ఇంతలో డాడ్ వచ్చి, నథింగ్ టు వర్రీ వరుణ్, ఒక చిన్న యాక్సిడెంట్ వల్ల నీ కళ్ళల్లో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది. డాక్టర్స్ చెక్ చేస్తున్నారు, త్వరలోనే నీకు సర్జరీ జరుగుతుంది అంటూ చెప్పారు కాస్త బాధగా. నేను నమ్మలేకపోయాను. నాన్నగారు చెప్తున్నది నా కోసమేనా అనిపించింది. నాకు నాకు కళ్ళు కనిపించకపోవడమా, దాని గురించి సర్జరీ చేయటమా, ఏంటి అంతా ఒక మాయలా అనిపించింది. నువ్వెక్కడున్నావో తెలుసుకోవాలి, ఎలా ఉన్నావో తెలుసుకోవాలి, కానీ ఎలా నాకు అర్థం కాలేదు. అది ఆలోచిస్తూనే మళ్ళీ స్పృహ కోల్పోయాను. తరువాత నా జీవితంలో ఊహించని విధంగా అంధత్వం ఆవహించింది. అంతా చీకటి, ఏం చేయాలో కూడా తెలియదు. నిన్ను ఎలా అప్రోచ్ చేయాలో తెలియలేదు. అందుకే స్వప్నతో మీ నాన్నగారికి కాల్ చేయించాను. బట్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ స్విచ్ ఆఫ్ వచ్చింది. కవిత అనే నీ మెయిల్ ఐడికి చాలా మెయిల్స్ పెట్టించాను, బట్ రిప్లై రాలేదు. నేను ప్రేమించే అమ్మాయి కవిత అని ఇంట్లో అందరికీ తెలుసు, కానీ అదే నువ్వు అని వాళ్లకు తెలియదు.
ఏదో అనుకోని పరిస్థితుల్లో కాలేజీలో ఉన్న ఒక అమ్మాయిని సేవ్ చేయబోయి నాకు యాక్సిడెంట్ అయ్యింది అనే అందరూ అనుకున్నారు. అంతే తప్ప నేను ప్రేమించే కవితనే వర్షిణి అని తనని కాపాడేందుకు వెళ్ళి నేను నా కంటి చూపును కోల్పోయానని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. నేను కూడా చెప్పలేదు. రోజులు గడిచే కొద్దీ నాకు జీవితం నరకప్రాయంగా మారింది. సర్జరీ గురించి డాక్టర్స్ ట్రై చేశారు, బట్ ఏదో ప్రాబ్లం వల్ల నాకు సర్జరీ చేయటం కుదరదు అన్నారు. ఇక జీవితకాలం ఇలానే కళ్ళు కనిపించకుండానే ఉండాలి అని కంగారు భయం ఎక్కువైంది నాకు. ఒక్కసారిగా నా జీవితమే అంతపో అంతమైపోయినట్లుగా అనిపించింది. ప్రేమించిన అమ్మాయి ఎక్కడుందో తెలియదు, తనను ఎలా చేరుకోవాలో తెలియదు. నా జీవితంలో నేను ఇక ఏమీ చూడలేను అని అర్థమైంది. ఇదంతా ఇదంతా ఒక అబద్ధమైపోతే ఎంత బాగుండు అనిపించింది. అలా చాలా రోజులు హాస్పిటల్లోనే గడిచిపోయాయి నీ ఆలోచనలతో. నేను ఇంటికి వచ్చిన తరువాత ఒకరోజు నన్ను కలిసేందుకు స్వీటీ మా ఇంటికి వచ్చింది. సారీ వరుణ్, నిన్ను ఇలా ఈ పరిస్థితుల్లో చూస్తాను అని నేను అనుకోలేదు. గాడ్ మస్ట్ బీ క్రేజీ, లేకుంటే నీ లైఫ్తో ఇలా గేమ్ ప్లే చేయుడు కదా అంటూ మాట్లాడుతోంది స్వీటీ. కానీ నేను మాత్రం, స్వీటీ, వర్షిణి ఎలా ఉంది? కాలేజీకి వస్తోందా? తనని నేను ఎలా అయినా కాంటాక్ట్ అవ్వాలి, తన ఫోన్ నెంబర్ ఇవ్వగలవా అని అడిగాను. కమాన్ వరుణ్, ఇన్ని రోజుల తర్వాత మనం కలిస్తే ఎలా ఉన్నావు స్వీటీ అనకుండా వర్షిణి గురించి అడుగుతున్నా? How crazy are you man? Please Sweety, Varshini గురించి ఎలా తెలుసుకోవాలో నాకు తెలియటం లేదు. నాకు ఇలా అయిందని నాకేమీ బాధ లేదు. వర్షిణిని కలవకపోతే మాత్రం పిచ్చెక్కిపోతుంది స్వీటీ. తను ఎలా ఉంది, ఎక్కడ ఉందో చెప్పవా please? Please Varun, control yourself, అనవసరంగా టెన్స్ అవ్వకు. Really sorry Varun, I can help you in everything, ఒక్క వర్షిణి ఇన్ఫర్మేషన్ తప్ప. ప్లీజ్ స్వీటీ, ఇంకా కోపమా వర్షిణి పైన? తను చాలా మంచిది, అది నీకు తెలుసు. బట్ ఎందుకు తన మీద అంత కోపం అవుతున్నావు? తను ఎలా ఉందో ఎక్కడ ఉందో ఇన్ఫర్మేషన్ చెప్పడానికి కూడా నీకు మనసు అంగీకరించటం లేదా? నువ్వు చెప్పకపోతే నేను కనుక్కోలేను అనుకుంటున్నావా? వర్షిణి నీకు నచ్చదు కాబట్టి నువ్వు చెప్పకపోవచ్చు, బట్ తన గురించి ఎలా తెలుసుకోవాలో నాకు తెలుసు. I can manage it అంటూ కోపంగా చెప్పాను. నేనే కాదు వరుణ్, వర్షిణి ఎక్కడుందో నీకు ఎవ్వరూ చెప్పలేరు అంది స్వీటీ. ఏమంటున్నా స్వీటీ, తనకేమైనా జరిగిందా? తను బాగానే ఉంది కదా? నువ్వే కావాలని నాకు అబద్ధం చెప్తున్నావు కదా, నిజం చెప్పు స్వీటీ.
ఏంటిది వరుణ్? తను థ్రెట్లో ఉన్నప్పుడు మెసేజ్ నీకు కన్వే చేసింది నేను, తనని కాపాడమని ప్రెషర్ చేసింది నేను. నువ్వు నా మాట నమ్మకపోయినా మళ్ళీ మళ్ళీ చెప్తూ తనను కాపాడేలా చేశాను కదా. అటువంటిది తను ఇన్ఫర్మేషన్ ఇవ్వను అనగానే ఎందుకు అన్నది కూడా ఆలోచించవా నువ్వు? వెంటనే కోపం అయిపోవటమేనా అంటూ కోపంగా అడిగింది స్వీటీ. అది వినగానే నాలో ఏదో తెలియని భయం మొదలైంది. తనంటే నాకు కోపమే వరుణ్. తన మాటలతో నా ఈగో హర్ట్ అయింది. బట్ ఆ రోజు నీకు చెప్పని విషయం ఒకటి ఉంది. మామూలుగా స్వరూప్ తనని దాచిపెట్టి మీ ఇద్దరిని కలవనివ్వకుండా చేస్తానంటే నేను కూడా సైలెంట్గా ఉండేదాన్ని. బట్ ఆ రోజు స్వరూప్ ప్లాన్ వేరే విధంగా ఉంది. అది నేను నా చెవులతో విన్నాను. అందుకే స్వరూప్ ఆ రోజు వర్షిణిని ఫిజికల్గా తనదానిగా చేసుకోవాలి అని ప్లాన్ చేశాడు. బట్ అది విన్న తర్వాత నాకు అస్సలు నచ్చలేదు. అందుకే వెంటనే వచ్చి నీకు ఆ విషయం చెప్పాను. చదువుకునే రోజుల్లో చిన్న చిన్న విషయాలకు ఒకరిపై ఒకరు కోపం పెంచుకోవటం, సరదాగా అల్లరి పెట్టుకోవడం మామూలే. బట్ ఒక అమ్మాయిగా వేరొక అమ్మాయి గొప్పగా ఉంటే ఆ మాత్రం అసూయ ఉండటం it's natural Varun. But తన లైఫ్ స్పాయిల్ చేయాలి అనే అంత చెడ్డ ఆలోచన నాకెందుకు ఉంటుంది వరుణ్ అంటూ అడిగింది స్వీటీ. అందుకే స్వరూప్ ప్లాన్ బయట పెట్టాను. ఆ రోజు నువ్వు తను ఇద్దరు అన్కాన్షియస్ మోడ్లో ఉన్న సమయంలో ఆ పొజిషన్ చూసేవాళ్ళు ఎవరైనా డౌట్ఫుల్గానే అనుకుంటారు మీ ఇద్దరి గురించి. నువ్వు తనని గట్టిగా హగ్ చేసుకుని నీ బ్లేజర్లో దాచిపెట్టి అలానే ఇద్దరు అన్కాన్షియస్ అయిపోయారు. సో అది క్యాష్ చేసుకున్నాడు స్వరూప్. మీ ఇద్దరు ఫెస్ట్ జరుగుతున్నప్పుడు కావాలనే అలా ప్రైవేట్గా కలిశారని, మీ ఇద్దరి మధ్యన ఏదో రిలేషన్ ఉంది అని తను సృష్టించాడు. సో అదే ట్రూ అనుకుని కాలేజీలో అందరూ నమ్మేశారు. ఒక మనిషి పైన కోపం, ద్వేషం ఇంత ఎక్కువ ఉంటాయా అనిపించింది నాకు. స్వరూప్ నిన్ను సరదాగా ఆట పట్టిస్తున్నాడు, నిన్ను అవాయిడ్ చేస్తున్నాడు అనుకున్నాను. బట్ ఇలా నిన్ను కావాలనే టార్గెట్ చేస్తున్నాడు అని కూడా నాకు తెలియలేదు వరుణ్. బట్ ఆ రోజు స్వరూప్పై చాలా కోపం వచ్చింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నీ విషయం వర్షిణికి చెప్పాలి అని ప్రయత్నించాను. బట్ తను చాలా రోజులు కాలేజ్కి రాలేదంట. తను వచ్చిన రోజు ఏం జరిగిందో నాకు తెలియదు. తను కాలేజ్ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. తన ఫాదర్ కూడా చాలా హర్ట్ అయ్యారంట. పాపం వాళ్ళు ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయారని కూడా తెలిసింది. తన కాంటాక్ట్ నెంబర్ తెలుసుకుందామని నేను కూడా ట్రై చేశాను వరుణ్.
నాకు తెలియలేదు. అందుకే నిన్ను కలిస్తే నువ్వు ఖచ్చితంగా వర్షిణి గురించి అడుగుతావు అని తెలిసి ఇన్ని రోజులు నిన్ను వచ్చి కలిసేందుకు కూడా ధైర్యం చేయలేకపోయాను. నీపైన నా క్రష్ ఉన్న విషయం నిజమే వరుణ్. బట్ మీ ఇద్దరి లవ్ స్టోరీ విన్న తరువాత నిజమైన ప్రేమకు అర్థం తెలిసింది. అయినా నిన్ను ఎవరు వదులుకుంటారు Varun? You are the best person I met till now. నీలాంటి ఒక అబ్బాయిని లైఫ్ టైం పార్ట్నర్గా పొందడం చాలా గొప్ప విషయం అనిపిస్తోంది. ఎలాగో నువ్వు వర్షిని దూరం అయ్యారు, అందుకే will you give place for me in your life as your wife అని మనస్ఫూర్తిగా అడగాలనిపిస్తోంది వరుణ్. బట్ నాకు ఆ ఛాన్స్ లేదు. నీ అందమైన మనసులో శాశ్వత స్థానం సంపాదించుకుంది వర్షిని. అందుకే నన్ను నీ భార్యగా చేసుకుంటావా అని అడగలేకపోతున్నాను. కానీ ఒక చిన్న రిక్వెస్ట్ వరుణ్, నేను రేపు బిజినెస్ రిలేటెడ్ కోర్స్ చేయటానికి యుఎస్ వెళ్తున్నా. తిరిగి వచ్చే సమయానికి నువ్వు వర్షిని ఇన్ కేస్ కలవలేకపోతే అప్పుడు మాత్రం నీ మనసులో స్థానం నాకు మాత్రమే ఇవ్వాలని కోరుకుంటున్నాను అంది స్వీటీ. Thank you Sweety. కానీ వర్షిని నన్ను కలుస్తుంది. వర్షిని నేను మళ్ళీ కలవగలం అనే నమ్మకం నాకుంది. ముందు తను ఎక్కడుందో తెలుసుకోవాలి, తన అడ్రస్ పట్టుకోవాలి. దానంతటికీ నా ఐ ఆపరేషన్ ఎలా అయినా పూర్తవ్వాలి. తప్పకుండా అవుతుంది వరుణ్, నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి. Have a great time Varun. ఇక నేను బయలుదేరుతాను అని వెళ్ళిపోతున్న స్వీటీ మళ్ళీ వెనక్కు వచ్చి, వరుణ్ ఏమాత్రం అవకాశం ఉన్న వర్షిణి నెంబర్ తెలుసుకునేందుకు ట్రై చేస్తాను. You take care of yourself అని చెప్పి వెళ్ళిపోయింది స్వీటీ. అలా ఆ చీకటితోనే సహవాసం చేస్తూ ఎన్నో రోజులు, సంవత్సరాలలా కష్టంగా గడిచిపోయాయి. ఒకటి రెండు సర్జరీలు ఫెయిల్ అవ్వడంతో ఇక నాకు జీవితంలో చూపు రాదు అని ఫైనలైజ్ చేశారు డాక్టర్స్. ఆ మాట వినటానికి, నమ్మటానికి కూడా నాకు ధైర్యం చాలలేదు. సరిగ్గా అప్పుడే అను ఫారెన్ కంట్రీస్లో తన ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని ఇండియా వచ్చింది. అను చిన్నప్పటి నుండి మా ఫ్యామిలీ ఫ్రెండ్ కావడంతో నాకన్నా రెండేళ్లు పెద్దదైనా కూడా తను నేను చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లానే మూవ్ అయ్యేవాళ్ళం. నాకు ఇలా జరగడం అను అస్సలు తట్టుకోలేకపోయింది. తను వచ్చిన తరువాత తనకు తెలిసిన ప్రొఫెసర్స్, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్తో కన్సల్ట్ చేసింది. చాలా బుక్స్ వెరిఫై చేసింది. నా కంటి చూపు కోల్పోవడానికి కారణమైన కెమికల్ రియాక్షన్స్ ఏంటో రీసెర్చ్ సెంటర్కి వెళ్ళి కనుక్కుంది. ఏవేవో అప్లికేషన్స్తో దానికి అవైలబుల్ సర్జరీ ఏమైనా ఉందేమో ట్రై చేయించింది. మొత్తానికి నా I surgery చేయడానికి ప్లాన్ చేసింది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నా I surgery పూర్తయింది. చాలా రోజులు కాదు, నెలలు తరువాత నా కంటి చూపు నాకు తిరిగి వచ్చింది. అది మొదలు నేను చేసిన ఒకే ఒక పని నిన్ను వెతకటం. కానీ నువ్వెక్కడా కనిపించలేదు వర్షిని. మీ ఊరు వచ్చాను, నీ గురించి కనుక్కునేందుకు ప్రయత్నించాను.
మీరు ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయారని, ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదని అందరూ చెప్పారు. నీ ఫ్రెండ్స్ని కూడా కలిశాను, కానీ నాకేమీ తెలియలేదు. నీ ఫ్రెండ్స్ అందరినీ అడిగి చూశాను, బట్ నో యూస్. ఒక స్టేజ్లో మళ్ళీ నేను పిచ్చివాడిని అయిపోతానేమో అనుకున్నారు నాన్నగారు. అందుకే చరణి అత్త కూతురు రమ్యతో నాకు పెళ్లి చేస్తానని అదే ఫైనల్ అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇంకొకసారి కవిత అనే పేరు నా నోటితో వినిపించకూడదు అన్నారు. అమ్మ స్వప్న నన్ను నా ప్రేమను ఎంకరేజ్ చేశారు, వీలైనంత వరకు హెల్ప్ చేశారు. కానీ నేను నిన్ను కనిపెట్టలేకపోయాను వర్షిణి. చివరిగా ఒకరోజు మెరుపులా నువ్వు కనిపించావు. ఆ రోజు అది నువ్వే అని నాకు అనిపించింది. మనిద్దరం విడిపోయిన రోజు నేను నిన్ను పూర్తిగా చూసి ఉండకపోవచ్చు, కానీ అది నువ్వే అని నా మనసు చెప్తోంది. ఎలా అయినా నీతో మాట్లాడదామని వస్తున్నంతలో నీ ఎదురుగా ఒక కారు వచ్చి ఆగింది. అందులో నుండి స్వరూప్ దిగడంతో ఆశ్చర్యపోయాను. మనిద్దరినీ విడదీసిన స్వరూప్తో నువ్వు కలిసి కారులో వెళ్ళటం నమ్మలేకపోయాను. తరువాత నీకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించాను. నువ్వు స్వరూప్ ఆఫీసులోనే పనిచేస్తున్నావని తెలిసింది. తను నువ్వు లవ్ చేసుకుంటున్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని కూడా తెలిసింది. అందుకే మౌనంగా నిన్ను కలవకుండా ఉండిపోయాను. నువ్వు నన్ను మర్చిపోయావు అనుకున్నాను. నా గురించిన ఆలోచన నీ మనసు నుండి తొలగిపోయింది అని అర్థమైంది. ఇంకా నీ గురించి ఎదురు చూడటం, నీ జీవితంలోకి అర్ధాంతరంగా రావాలి అని ప్రయత్నించటం రెండు అత్యాసే అవుతుంది అనిపించింది వర్షిణి. అప్పటి వరకు నా కంటి చూపు రావాలి అని ఎదురు చూసిన నేను నిన్ను ఆ పరిస్థితిలో చూసిన తరువాత అసలు ఎందుకు నాకు కంటి చూపు వచ్చిందా అనిపించింది. నిజానికి ఆ క్షణమే నా చూపుతో పాటు నా ఊపిరి కూడా ఆగిపోయి ఉంటే బాగుండేది అనిపించింది అంటూ కాసేపు అలానే ఉండిపోయాడు వరుణ్. నాకే తెలియని అయిష్టత, నిస్సహాయత ఏర్పడ్డాయి నాలో. అసలు నేను ఎందుకు బ్రతికి ఉన్నానో అర్థం కాని పరిస్థితి. ఇంకా ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. అందుకే సూసైడ్ ట్రై చేశాను. బట్ అమ్మ మూలంగా మళ్ళీ బ్రతికిపోయాను. ఎందుకు బ్రతుకుతున్నానో తెలియదు, ఎలా బ్రతుకుతున్నానో తెలియదు. కేవలం నీ పేరే నన్ను బ్రతికిస్తోందని మాత్రం తెలుసు. అటువంటి సమయంలో నీకు స్వరూప్కి పెళ్ళి అని తెలిసింది. చివరిసారిగా నేను ప్రేమించిన అమ్మాయిగా నిన్ను చూసి వెళ్ళిపోదాం అనుకుని ఆ పెళ్ళికి వచ్చాను వర్షిణి. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.